Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకునైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము సన్నిధిలో. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 10 నుంచి 15 వచనాలు చదువుకుందాం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలునైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ దాసురాలునైనా నన్ను మరవక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలునైనా నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలయనగా హన్నా తన మనసులోనే చెప్పుకొనుచుండెను. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడక ఉండెను. గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదని అనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు? నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదానై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని క్రమరించుకొనుచున్నాను అని చెప్పేసి చూస్తుంటున్నాం.
ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు అనుగ్రహించాడు. ఎందరికో లేని భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉంటుండగా మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవా సన్నిధి అనగా దేవుడు మనతో మాట్లాడే స్థలం మరియు దేవునితో మనము మాట్లాడే స్థలం. యెహోవా సన్నిధిలో దేవుడు జవాబు ఇచ్చే వరకు మనము నిలిచి ఉండాలి మరియు మన పిల్లలు కూడా యెహోవా సన్నిధిలో ఉండాలి అనే ఆశ కలిగి మనం ప్రార్థించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మనకు లోటు కలిగినప్పుడు యెహోవా సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇక్కడ హన్నా అదే మనము చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే హన్నా జీవితంలో పిల్లలు లేకుండా ఉన్నప్పుడు ఆమె ఎంతగానో దుఃఖం కలిగి ఉంది. అయితే ఆమె యొక్క నిరాశలో అలాగే ఉండిపోలేదు, కానీ తనకున్న అవసరత గురించి యెహోవా సన్నిధిలో ప్రార్థించింది. తన యొక్క ఆత్మను యెహోవా సన్నిధిలో కృమ్మరించిన ఫలితంగా దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమెనే కాదు, నిన్ను నన్ను కూడా జ్ఞాపకం చేసుకునే దేవుడు. ఆయన సన్నిధిలో ఆ అడిగేది ఏదైతే ఆయనకు ఇష్టముగా ఉందో, ఆయనకు అంగీకారంగా ఉందో, ఆ అడిగిన మనవి ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. హన్నా ఆమె అడిగింది దేవుని సన్నిధిలో, యెహోవా సన్నిధిలో కృమ్మరించుకుంది. ఫలితంగా దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు, ఆమెకు కుమారుని అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, కానీ సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 7వ అధ్యాయము 18 నుంచి 29 వచనాలు. 7వ అధ్యాయము 18 నుంచి 29 వచనాలు చదువు. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను: నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తర్వాత నీ దాసుడనైన నా సంతానమునకు కలుగబోవు దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును? యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీనిని చేస్తివి. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు. నీ వంటి దేవుడొక్కడునూ లేడు. మేము వినిన దానిని బట్టి, వినిన దానంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవరునూ లేడు. నీకు జనులగుటకై వారిని నీవు విమోచించునట్లును, నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహాకార్యములను చేయునట్లును దేవుడవైన నీవు ఐగుప్తులో నుండి ఆ జనుల వశములో నుండి వారి దేవతల వశములో నుండి నీవు విమోచించిన ఇశ్రాయేలును బట్టి నీ జనుల వంటి జనము లోకమునందు మరి ఎక్కడ ఉన్నది? మరియు యెహోవావైన నీవు వారికి దేవుడవై ఉండి వారు నిత్యము నీకు ఇశ్రాయేలును పేరుగల జనులై ఉండునట్లు వారిని నిర్ధారణ చేస్తివి. దేవా యెహోవా, నీ దాసుడనగు నన్ను గూర్చియు నా కుటుంబమును గూర్చియు నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికి నిలుచున్నట్లు దృఢపరిచి సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలుకు దేవుడై ఉన్నాడను మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును నీ దాసుడనైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచునట్లును నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము. ఇశ్రాయేలుల దేవ, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీకు సంతానము కలుగు చేసేదనని నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి కనుక ఇలాగున నీతో మనవి చేయుటకై నీ దాసుడైన నాకు ధైర్యము కలిగెను. యెహోవా నా ప్రభువా, మేలు చేయుదునని నీవు నీ దాసుడనైన నాకు సెలవిచ్చితివి. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. నీవు నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక అని చెప్పేసి చూస్తుంటున్నాం. కానీ మనం గమనించినట్లయితే ఆయన సన్నిధిలో మనకు సమృద్ధి కలిగినప్పుడు యెహోవా సన్నిధిలో ప్రార్థించాలి. అటువంటి అనుభవం ఇక్కడ మనం చూస్తుంటున్నాం. యెహోవా నా ప్రభువా, దావీదు అలాగే యెహోవా నా ప్రభువా నేను ఎంతటి వాడను అని చెప్పేసి, ఇలా హెచ్చించడానికి నేను ఎంతటి వాడను అని చెప్పేసి తను తాను తగ్గించుకున్న వాడిగా మనం చూస్తుంటున్నాం. దావీదు ఒక సామాన్య గొర్రెల కాపరిగా ఉండేవాడు. అటువంటి వ్యక్తిని దేవుడు అభిషేకించి ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా చేశాడు. అంతే కాకుండా అతని సంతానము మరియు అతని రాజ్యము నిత్యము స్థిరపరిచాడు, వాగ్దానం చేశాడు. ఇంతటి ఆశీర్వాదాన్ని దావీదు దేవుని నుండి పొందుకున్న తర్వాత అతడు ఏమంటున్నాడంటే, యెహోవా సన్నిధిలో కూర్చొని ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఏపాటి వాడనని ప్రార్థిస్తుంటున్నాడు. అనేక మంది లోటు కలిగినప్పుడు లేక వారికి అవసరత ఉన్నప్పుడు యెహోవా సన్నిధిలో హన్నావలే కన్నీరు కార్చి ప్రార్థన చేస్తారు. కానీ దేవుడు ఆశీర్వదించిన తర్వాత, వారిని గొప్ప చేసిన తర్వాత, వాళ్ళకి మేలు చేసిన తర్వాత యెహోవా సన్నిధిలో కూర్చోవడము కొంతమంది మర్చిపోతారు. ఆయన చేసిన ఉపకారములలో దేన్ని మరవకుండా యెహోవా సన్నిధిలో నిత్యము ఉండేవారిమిగా ఉండాలి. దేవుడు అట్టి కృప మనకందరికీ అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దావీదు వలె యెహోవా సన్నిధిలో మనవి చేయుట, ఆయనకు కృతజ్ఞత తెలుపుట, స్తుతించుట ఎంతో మంచిదిగా మనం చూస్తుంటున్నాం. హన్నా దేవుని సన్నిధిలో అడిగింది, సమూయేలును పొందింది, దేవునికి అనుగ్రహించినట్లుగా చూస్తాం. దావీదు యెహోవా సన్నిధిలో కూర్చుని అడిగాడు, దేవుడు ఆశీర్వదించాడు, కుటుంబాన్ని ఆశీర్వదించినట్లుగా చూస్తుంటున్నాం.
ఆయన సన్నిధిలో ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకొని దేవునిని అడిగితే దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. అట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అందుని బట్టి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, హన్నా నీ సన్నిధిలో కురమ్మరించుకున్నది, ఏడ్చింది, అడిగింది. ఆమె ప్రార్థనను మీరు ఆలకించారు. సమూయేలును అనుగ్రహించారు. సమూయేలు యెహోవా సన్నిధిలో పరిచర్య చేసేవాడుగా ఎంతో దీవించారు, ఆశీర్వదించినట్లుగా చూస్తుంటున్నాం. అన్న ప్రార్థన ఆలకించి జవాబిచ్చిన దేవుడు ఆమె నీ సన్నిధిలో కూర్చొని అడిగినప్పుడు నువ్వు ఇచ్చినటువంటి గొప్ప బహుమానాన్ని బట్టి మీకు వందనాలు. దావీదు కూడా అలాగే మీ సన్నిధిలో కూర్చొని అడిగినప్పుడు కుటుంబాన్ని దీవించారు, ఆశీర్వదించినటువంటి గొప్ప దేవుడు. దేవా, ఈ ఉదయకాల వేళలో మీరు కూడా మాకు తోడుగా ఉన్న దేవుడు అని మీ సన్నిధిలో మా హృదయాలు కృమ్మరించుకొని నేను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.